ఒకసారి ఒకసారి
ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ ఫ్యాన్ గాలి ప్రపంచం మొదలైంది. జెట్ స్పీడ్ వేగంతో ఫ్యాన్ గాలి గిర్రా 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 తిరుగుతూ ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా యాభై స్థానాల్లో పోటీ చేస్తే ముప్పై తొమ్మిది స్థానాల్లో ఎంపీపీగా అభ్యర్థులు గెలిచి విజయకేతనం ఎగరేయడం జరిగింది. ముందుగా ఎంపీపీగా గెలిచిన వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎంపీటీసీలు అందరూ కూడా ఒక తాటిపై నుండి ఎంపీపీ అభ్యర్థిని గెలిపించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కూటమి ప్రభుత్వం ఎన్ని దాడులు అయితే చేసిందో అదేవిధంగా ఎన్నికల సమయంలో కూడా దాడులు చేయడం, అఘాయిత్యాలకు పాల్పడటం, కేసులు పెట్టడం, జీవనోపాధి మీద దెబ్బతీయడం, అలాగే ఇంట్లో ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే మీరు ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి మీ ఉద్యోగాలు ఓడపీకేస్తామని చెప్పి బెదిరించడం, ఇలాంటి ఎన్నో బెదిరింపులకు పాల్పడుతున్నప్పటికీ కూడా మరి ఎంపీటీసీలు ఎవరు కూడా భయపడకుండా నిలబడి ఎదురు తిరిగి ఈరోజు మరి అత్యధికంగా ఎంపీపీ సీట్ని గెలిపించారంటే నిజంగా వాళ్ళందరికీ కూడా మేము హ్యాట్సాప్ తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మరి పాలకొల్లు నియోజకవర్గంలో ఎంపీటీసీ అభ్యర్థి అయిన కంబాల సత్యశ్రీ గారి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఎంపీటీసీ ఉన్నారో వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు వెళ్ళి మరి ఆ పిల్లల చేత మా అమ్మ కిడ్నాప్ అయ్యిందని చెప్పి యలమంచిలి మండలంలో కేసు ఫైల్ చేయడం, ఆ తర్వాత పావు గంటలో ఎన్నికలు జరుగుతాయని కన్నా అను అనగానే మళ్ళీ ఎంపీటీసీ అయిన సత్యశ్రీ గారిని స్టేషన్ తీసుకొచ్చి అక్కడ ఆమెను ప్రలోభాలకు గురి చేస్తూ అనేక ఇబ్బందులకు గురి చేశారు. అయినప్పటికీ కూడా ఆమె ఏ విధంగా భయపడకుండా బెదరకుండా స్థిరంగా ఉంది. ఆమె కూడా నేను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఎంపీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఇనుకొండ ధనలక్ష్మి గారు, మీరు ఓడిపోయినట్టు కాదు, గెలిచినట్టే మా దృష్టిలో అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే ఈరోజు టీడీపీ టీడీపీ వాళ్ళకి ముగ్గురు సభ్యులు, ముగ్గురు ఎంపీపీలు ఉంటే ఎంపీ ఎంపీటీసీలు ఉంటే ఒకటి జనసేనకున్నారు. అయితే ఈ నాలుగు సీట్లు కూడా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అత్యధికంగా మనకి పన్నెండు ఎంపీపీలు ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ డే ఫస్ట్ డేనే ఫస్ట్ డేనా ఈ ఎంపీపీ ఎన్నిక జరగకుండా ఉండడం కోసం వాళ్ళు ఒక డ్రామాకి తెరలేపారనే మనం చెప్పుకోవాలి. మా తెలుగుదేశం ఎంపీటీసీని బెదిరిస్తున్నారు అని చెప్పి ఎన్నికల అధికారికి కంప్లైంట్ చేయడం, ఆ రోజున ఎన్నిక ఆగిపోవడం, అలాగే రెండవ రోజున మరి పావుగంట ముందు ఎలక్షన్ జరుగుతుంది అనగా ఎన్నికల అధికారి కళ్ళు తిరిగి పడిపోవడం అనే ఒక డ్రామా క్రియేట్ చేయడం, ఇవన్నీ కూడా ఎవరైతే ఇక్కడ మంత్రి గారు ఉన్నారో ఆయన కనుసన్నల్లో ఇది జరుగుతుందని ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. మీరు అంతేకాకుండా స్టేషన్కి వెళ్ళిన ఆ సత్యశ్రీని తీసుకురావడానికి ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ నాయకులు కార్యకర్తలు స్టేషన్కి వెళ్తే అక్కడ వాళ్ళని చిత్తకొట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వానికి త్వరలోనే బీటలు వారుతాయని కూడా ఈ సందర్భంగా తెలియచేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనం ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. పీ ఫోర్ సర్వే గురించి మనందరం కూడా ప్రజలు అడుగుతా ఉన్నారు. పీ ఫోర్ సర్వే అంటే ఏంటి అని అడుగుతున్నారు. ప్రైవేట్ పబ్లిక్ అలాగే పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటే ఈ కూటమి ప్రభుత్వం కొత్తగా పీ ఫోర్ సర్వేని తీసుకొచ్చి ఇప్పటి వరకు పదకొండు సర్వేలు నిర్వహించింది. ఉగాది నుంచి దీన్ని స్టార్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇరవై శాతం ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, పది శాతం ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేత వీళ్ళు పెట్టుబడులు పెట్టించంట, వీళ్ళు పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తారంట. ఇంతకీ వీళ్ళ ఉద్దేశం అది కాదు. దీన్ని అడ్డు పెట్టుకుని పీ ఫోర్ సర్వే అంటూ మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, ఫ్యాన్ ఉందా, ఏసీ ఉందా, మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారా, రిటర్న్స్ ఫైల్ చేస్తా ఉన్నారా, బ్యాంక్ అకౌంట్ ఖాతా ఉందా, ఖాతాలో ఎంత డబ్బు ఉంది, మీకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, మీ బిల్డింగ్ మూడు స్టైర్లా నాలుగు స్టైర్లా, మీకు ఎన్ని రెంట్స్ వస్తున్నాయి అని ఇలాంటివన్నీ కూడా మన పర్సనల్ డేటాని దొంగలిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి తిరుపతిలో చూసుకుంటే కనుక సచివాలయ ఎంప్లాయ్ వెళ్ళి మీ పర్సనల్ డేటా ఇవ్వండి, మీ మీకు ఇరవై ఏడు క్వశ్చన్లు వేశారంట. వేస్తే అక్కడ ప్రజలు తిరగబడటంతో ఇంకెప్పుడు కూడా మేము అక్కడికి వెళ్ళమని చెప్పి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి వాళ్ళు వెళ్ళడం మానేశారంట. అంటే మా పర్సనల్ డేటాతో మీకు పని ఏంటని అడుగుతా ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ అడుగుతా ఉన్నారు, ఇది మా పర్సనల్ డేటా తీసుకుని ఈ రోజు మమ్మల్ని బయటకు లాగుతా ఉన్నారు. ఒకవేళ పెన్షన్ వస్తే కనుక ఎలాగా బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటుంది కదా.